సంగీతాభిమానులకు విజ్ఞప్తి. కళలకు కాణాచి అయిన ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం సంగీత సాహిత్య సమలంకృతమై మన పూర్వజన్మ సుకృతమై వెలసిన పుణ్యభూమి. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర జయేంద్ర సరస్వతి స్వామివారు, శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివార్ల దివ్య ఆశీస్సులతోనూ, శ్రీ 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 విజయదుర్గా పీఠాధిపతులు వెదురుపాక ఘాట్ గారి దివ్య ఆశీస్సులతోనూ మన ఊళ్ళో శ్రీ త్యాగరాజ సంగీత సభామందిరము సంగీత నృత్య సాహిత్య ఆధ్యాత్మిక కళాకేంద్రంగా 1980వ సంవత్సరంలో మన త్యాగరాజనగర్లో ఆవిర్భవించింది. సంగీత సాహిత్యాలను ప్రోత్సహించాలనే సదుద్దేశ్యంతో 1980 ఏప్రిల్ నెలలో కీర్తిశేషులు శ్రీ జోశిల సూర్యప్రకాశ్రావు గారు అధ్యక్షులుగాను, ప్రముఖ మృదంగ విద్వాంసులు శ్రీ ఏడిద రామకృష్ణ హరనాథ్ బాబు గారు కార్యదర్శిగాను, కీర్తిశేషులు శ్రీ గాడేపల్లి గోపాలకృష్ణ ఉపాధ్యక్షులుగాను, అనేక మంది రసహృదయులైన సంగీతాభిమానులు సభ్యులుగా ఈ సభ స్థాపించబడింది. 1985వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన పద్మభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కరకమలాల మీదుగా శంకుస్థాపన గావించబడిన ఈ సరస్వతీ నిలయంలో గత 39 సంవత్సరాలుగా పలు ప్రాంతాల విద్వాంసులను ఆహ్వానించి ఉచిత రీతిని వారిని సన్మానించిన ఘనత మన ఊళ్ళోని సహృదయులు, సుమనస్కులు అయిన కళాభిమానులైన పురప్రముఖులకి దక్కింది. ఇటువంటి ప్రతిష్టాత్మకమైన శిథిలావస్థలో ఉన్న శ్రీ త్యాగరాజ సంగీత సభ భవనానికి పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చే సదుద్దేశ్యంతో ప్రముఖ దాతలు డాక్టర్ శిష్టా శేషగిరిరావు గారు, డాక్టర్ శిష్టా అమ్మన్న పంతులు గారు, కీర్తిశేషులు శ్రీ పిడపర్తి పూర్ణయ్య పంతులు గారి కుమారుడు శ్రీ పిడపర్తి నరసింహమూర్తి, కీర్తిశేషులు శ్రీ బుద్ధవరపు మహాదేవుడు గారి కుమారులు శ్రీ సుందరకృష్ణారావు గారు, భాస్కర్రావు గారు, సుబ్బారావు గారు, సత్యనారాయణమూర్తి గారు వీరి దాతృత్వంతో పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రాంతీయ నియోజకవర్గపు పెద్దలు మరియు సౌజన్యమూర్తుల ఆధ్వర్యంలో 2018వ సంవత్సరము జూలై 1వ తేదీన పునర్నిర్మాణ శంకుస్థాపన గావించబడిన ఈ విద్వత్సభా మంటపానికి ఏపీ సాంస్కృతిక శాఖ నుంచి 45 లక్షల రూపాయల గ్రాంటు మంజూరైంది. దానితో నిర్మాణ కార్యక్రమం కొనసాగుతోంది. అయితే ప్రముఖ ఆర్కిటెక్టు, మద్రాసు నివాసి అయిన శ్రీ బిఎస్ మూర్తి గారిచే నిర్మాణ రూపకల్పన చేయబడిన ఈ భవన నిర్మాణానికి సుమారు 1,90,00,000 రూపాయలు వ్యయం కానున్నది. కావున కామాక్షి అమ్మవారి ఆలయం, వేద ప్రవచన మంటపము, వేద పాఠశాల, సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణకు తగిన ఏసీ ఆడిటోరియం వీటితో కూడిన ఒక అద్భుత కళామందిర నిర్మాణానికి ప్రాంతీయంగానూ దూర ప్రాంతాలలోనూ ఉన్న కళా పోషకులు, భక్తకోటి యావన్మంది ఇతోధికంగా తమ సహకారాన్ని అందించి ఈ పుణ్య కార్యక్రమంలో పాలుపంచుకొని కళా సరస్వతి సేవలో భాగస్వాములు కావాలని, తద్వారా సనాతన భారతీయ సంస్కృతి కళలను పునరుజ్జీవింపచేయాలని కోరుకుంటూ భవదీయులు చైర్మన్ అండ్ మేనేజింగ్ ట్రస్టీ మరియు కార్యవర్గం, శ్రీ త్యాగరాజ సంగీత సభ ట్రస్ట్, త్యాగరాజనగర్, రామచంద్రపురం, తూర్పుగోదావరి జిల్లా. ఈమెయిల్ stsstrustRCPM@gmail.com. గమనిక: దాతలు తమ విరాళాలు Union Bank of India, Ramachandrapuram SB account 72810201000006 0, IFSC UBIN0572811 ద్వారా పంపవచ్చును. వివరాలకు సంప్రదించండి 9949991626 మరియు 9440017280. ధన్యవాదాలు.